చూస్తున్నారు, ఆను పాను చూస్తున్నారు, ఒకేసారి పేలుతారు బాంబు. అంకిల్ తర్వాత పాప ఆవిడ ఆగిందండి నిజంగా. అంతే కదండి, అంకిల్ తర్వాత కదండి. చెప్పండి అయితే మరి ఎంతమ్మా బాగుంది రావుడు? 3,25,000 ఒకటోసారి. టైం అయిపోతుంది, పాడేస్తాం. 1 2 3 అనేస్తున్నాం అమ్మా, చెప్పాలి. 10 లక్షలు రా బావని, 10 లక్షలు అయిపోయింది. ఇంకా ఇక మీ పని అవ్వదు వెనకాల వాళ్ళు ఉంటే. 10 లక్షలు ఒకటోసారి. ఎవరు? అనంతలక్ష్మి గారా? 10 లక్షలు. 10 లక్షలు 100 అండి. 10 లక్షలు 100. 10 లక్షలు 100. ఇప్పుడే ఒక బాంబు పేలిందండి ఇక్కడ. మహేంద్రవాడ నుంచి వచ్చిన దుర్గారెడ్డి భవాని బ్యాగ్ లో 3 కోట్లు ఎట్టుకు వచ్చాడు కదా అని ఇప్పుడు కోటి రూపాయలు ఒకసారి గట్టిగా. కోటి రూపాయలు. ఆయనకి ఇబ్బంది లేదులేండి, ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. మ్యారేజ్ అవని వాళ్ళు అలా గట్టిగా అయ్యిందంటే నిజంగా ఏదన్నా చెయ్యాలంటే దమ్ము ధైర్యం ఎంత ఉన్నా వెనకాల ఆవిడ ఉంటే ఆగవలసిందే. ఆవిడ లేకపోతే మన ఇష్టం ఇలా ఉంటుంది పాట. కోటి రూపాయలు దుర్గారెడ్డి భవాని మహేంద్రవాడ, కోటి రూపాయలు. పర్లేదు భవాని, బ్యాగ్ ఇది. ఓకే, మీరు ఉన్నారు కదా ఇద్దరు, బ్యాగ్ బాడీ గార్డ్స్ ఇద్దరు, గుమస్తా గారు సండే గారు. చాలా ఫుల్గా ఉందండి. ఎన్ని కోట్లు? లైన్కి వెళ్తున్నారంటే రైలు కోట అట. కోటి రూపాయలు ఒకటోసారి, కోటి రూపాయలు రెండోసారి.
ఒకటి ఒక 100.
ఏడు బావని ఇంకా అవలా? అదే చెప్తున్నాను బావని, ఆయనకి అవ్వలేదు కాబట్టి అలా పాడాడు, వెళ్తే అంత లెక్క వెళ్ళడు. ఆ మ్యారేజ్ అవ్వలేదట బావని, మహేంద్రుడు దొరికాడు బావని. అదే వాట్సాప్ గ్రూప్ లో చూసాడట. ఎలాగైనా ఈ హైదరాబాద్ బాలాపూర్ ఇవన్నీ కాదు, పొలమూరు లడ్డు ఎంతన్నా మనం కొట్టాలని చెప్పి ఫుల్గా మామూలుగా ఆ బ్యాగ్ కూడా ఎలా ఉందంటే వినాయకుడు పొట్టంటే ఎత్తుగా ఉంది. మొత్తం 3 కోట్లు తెచ్చారట. ఇంకో కోటి రూపాయలు అయింది పాట. అదే భవాని ఇచ్చాడు కదా. అవును అవును భవాని, ఎందుకంటే భవాని ఎంత ధైర్యం సుబ్బారెడ్డి చెప్తున్నాడండి, దుర్గారెడ్డి భవాని ఎంత ధైర్యంగా కోటి రూపాయలు ఎందుకు పాడారంటే, ఇందా పాడారు కదండి, అందులో శరణం కూడా కూడా మనం కూడా ఏం తీసుకెళ్ళలేము, ఉన్నదంతా ఇలా లడ్డు పాడితే డబ్బులు మనకి ఇస్తే మనం ఏదో దానికి ఉపయోగించుకోవచ్చని కోటి రూపాయలు. మనం వచ్చేటప్పుడు ఏమైతేమో పోయేటప్పుడు ఏం పట్టుకెళ్ళను, ఉన్నదాన్ని ఇలా మంచి కార్యక్రమాలకు ఉపయోగిస్తే మంచిదని చెప్పి కోటి రూపాయలు పాడాడు. కానీ మన సత్యరెడ్డి గారు కోటి 100 పెట్టారు.
100 రూపాయలు.
మళ్ళా కోటి 100 సత్యరెడ్డి గారు, గొడుగురు సత్యరెడ్డి గారు అనిత దంపతులు ఒకటోసారి.
అనిత మాత గారు ఉన్నారు.
అనిత మాత గారు ఉన్నారు, మరి ఏం లెక్క చేస్తలేదు. మరి ఇంటికి వెళ్ళాక మరి సత్యరెడ్డి అదే సుబ్బారెడ్డి గారు పర్లేదండి సత్యరెడ్డి గారు.
అక్కడ తగ్గేదేలే.
అది ఇక్కడ పుష్ప అంటే తగ్గేదేలేట, అనిత మాత గారు ఉన్నా పర్లేదు, ఎవరున్నా పర్లేదు అంటున్నారు.
ఓకే అండి, ఓకే.
మరి నీ పరిస్థితి ఏంటి? ఇంకా ఆగిపోతా నువ్వైతే.
నాకు ఆల్రెడీ చాలా సేపు అయిందండి, చదివేస్తుంది బాబు.
అక్కడ ఫేస్ మారిపోయిందేమో. అదే అదే ఫేస్ ఆప్షన్ కూడా కాదు, ఇంకా అక్కడ మారిపోయింది ఫేస్. సరే మనం అలాగే అయితే సరదాగా గమ్ములు పాడేయాలని ఒకసారిలో మళ్ళీ నీకు వెనకాల. సరే సరే. ఏ రారెడ్డి బావని, ఏ రారెడ్డి ఏ ముందే సరే బావనే. విమల మాత ఉందా? విమల మాత ఉందా పక్కన?
ఉన్నారే,
పైకి ఎక్కే, పైకి ఎక్కే, నువ్వు మేడ మీదకి ఎక్కే,
బయట ఉన్నారు.
నువ్వు మేడ మీదకి ఎక్కే బావని, లేకపోతే పని అవుతుంది. కోటి రూపాయలు దాటిపోతుంది ఇక్కడ. పర్లేదా? పాడతావా? ఏ రారెడ్డి బావని కోటి రూపాయలు ఒకటోసారి పెట్టచ్చా?
పెట్టండి పర్లేదు. పెట్టండి పర్లేదండి.
నేను పెట్టను, నువ్వు పెట్టు, నేను చెప్తాను. అక్కడ ఎంత?
నాకు మాట అప్పుడప్పుడు కట్ అయిపోతుందండి.
నాకు అర్థమైపోయింది, నువ్వు నటించేస్తున్నావు. కోటి రూపాయలు అంటలేక మా విమల మాత అక్కడ సీరియస్గా చూసుంటది, అందుకే నువ్వు లైన్ కలుపుతలేదని తెలివి. ఈ ఫోన్లు వచ్చాక ఎలాగ ఉంటుంది, తప్పించుకోవాలంటే వినపడతలేదు. ఇప్పుడు మనకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు అనుకోండి, వెంటనే మనకి మనం ఎవరికైనా ఇవ్వాలంటే వాళ్ళు ఎత్తేస్తారు ఫోన్. ఇవ్వాల్సిన వాళ్ళు అనుకో, ఏంటండి వినపడతలేదండి, సిగ్నల్ లేదండి, హలో హలో, మనకు డబ్బులు ఇవ్వాలని ఫోన్లో అలా ఉంది. ఇప్పుడు వేరే వేరే పరిస్థితి వినపడతలేదట. విజయవాడలో ఫుల్ సిగ్నల్ ఉంటుంది అక్కడ కదా. ఏమోని
మేడకి
5G 5G. సరే ఇక్కడ పాడేద్దాం, ఇంకా మీరు లైన్లో ఉండండి, బాగున్నారు. ఎంత అంటే కోటి
కట్ చేసాడు.
కోటి 100, కోటి 100 ఒకటోసారి, కోటి 100, 3 కోట్లు.
రెండు
లక్ష్మీమాత గారు చప్పట్లు కొట్టిందాం. 3 కోట్లు భవని, మీ టార్గెట్ దాటేయండి. 3 కోట్లు ఒకటోసారి భవాని, 3 కోట్లు.
మూడు రెయిన్ కోట్.
సరే 3 కోట్లు పాట ఉంది. నేను 3,50,00,000 నా పాట ఇప్పుడు దాకా పాడలేదు, పర్లేదు కదా మాత.
ఎందుకంటే అడిగి చూసేస్తుంది పెట్టినవరు చెప్పు మరి. 3 లక్షల 3 కోట్ల 50 లక్షలు పాడమంటుందా? ఒకసారి మా మాతకి అందరూ కూడా ధన్యవాదాలు చెప్పండి. 3 కోట్ల 50 లక్షలు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి, శ్రీ గణేష్ మహారాజ్ కి, సర్వ విఘ్నాధిపతికి, హాస్యప్రియునికి, హాస్యప్రియునికి, హాస్యప్రియునికి. 3 కోట్లు ఇంకెక్కడ ఉంటుందండి అంత రేటు మన సత్సంగంలోనే. ఈ పాట ఎందుకు పెడతామంటే ఆ విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆ లడ్డు పాడే కొద్ది రుచి ఎక్కువైపోతుంది. మీ అందరికీ ఇస్తాం వెళ్ళేటప్పుడు కవర్లో పట్టుకెళ్ళి తినండి. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా 10 రూపాయలు 20 రూపాయలు పెట్టుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది, 100 రూపాయలు కొంటే ఓ టేస్ట్ ఉంటుంది. ఇది 3 కోట్ల 50 లక్షల లడ్డు అంటే ఎంత టేస్ట్ ఉంటుందో ఒకసారి చూడండి. మన మాతలు వెంటనే ప్యాకింగ్ చేస్తారు. మరి మాకు వచ్చింది కాబట్టి లడ్డు ఈ రోజు పూజ చేయించుకున్న దంపతులు ఆ లడ్డు తీసి మాకు ఇస్తే మేము ఇంటికి కట్టుకుపోయి ఒక 10 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని.
జై జై గణపతి గణాది గణపతి జై జై గణపతి గణములకధిపతి జై జై గణపతి విఘ్నరాజా జై జై గణపతి జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం జై గణేశ జై గణేశ జై గణేశ శ్రీకరం నమో నమః. సురావినిచరం నచేతి పాపరుచరం సురేశ్వరం నటీశ్వరం గణేశ.